హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Nutrilicious. Please subscribe. Thank you. Hello అండి, ఈరోజు నేను మీకు రెస్టారెంట్స్లో దొరికే షవర్మా ఇంట్లో ఈజీగా ఎలా చేసుకోవచ్చో డీటెయిల్డ్గా చేసి చూపిస్తానండి. షవర్మా అంటే చిన్న పెద్ద అందరికీ చాలా ఇష్టం ఉంటుంది కదండి. సూపర్ టేస్టీ అండ్ హోల్సమ్ కూడా. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక అరకిలో బోన్లెస్ చికెన్ నీట్గా క్లీన్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు అందులో ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ పసుపు, ఒక tea spoon red chilli powder, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ చికెన్ మసాలా పొడి అన్నీ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు టీ స్పూన్లు పెరుగు వేసుకోవాలి. అర tea spoon Kashmiri red chilli powder, అర టీ స్పూన్ గరం మసాలా పౌడర్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఒక గంట పాటు మ్యారినేట్ చేసుకోవాలి. ఈలోగా మనము ఒక బౌల్లో ఒక కప్పు గోరువెచ్చని పాలు తీసుకోవాలి. ఇందులో ఒక టీ స్పూన్ ఇన్స్టెంట్ ఈస్ట్ వేసుకొని రెండు టీ స్పూన్లు పంచదార కూడా వేసి అంతా బ్లెండ్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. మీరు ఇక్కడ ఈస్ట్ బదులు ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడర్ ఇంకా అర టీ స్పూన్ బేకింగ్ సోడా రెండు కూడా వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మనము ఒక మిక్సింగ్ బౌల్లో అరకిలో మైదా పిండి తీసుకోవాలి. అందులో ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఇది వరకు బౌల్లో మనము కలిపి పెట్టుకున్న ఈస్ట్ మిక్స్చర్ని వేసి ఒకసారి కలిపి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఒక మెత్త డోలా ప్రిపేర్ చేసుకోవాలి. కలుపుతున్నప్పుడు రెండు స్పూన్లు నూనె కూడా వేసుకొని చేతికి అంటుకునేటట్టు పిండిని స్టిక్కీ డోలా ప్రిపేర్ చేసుకున్నాక పైనుండి ఇంకొక టీ స్పూన్ నూనె వేసుకొని మూత పెట్టి రెండు గంటల సేపు పక్కన పెట్టి నాననివ్వాలి. ఇప్పుడు మనము షవర్మాలోకి పికిల్డ్ వెజిటేబుల్ సాలెడ్ రెడీ చేసుకుందామండి. ఇక్కడ నేను క్యారెట్స్, గ్రీన్ క్యాప్సికమ్, ఉల్లిపాయ, ముల్లంగి అంటే రాడిష్ తీసుకున్నానండి. మీరు మీ చాయిస్ వెజిటేబుల్స్ తీసుకోవచ్చు. ముందుగా అన్ని వెజిటేబుల్స్ని బాగా కడిగి పై స్కిన్ పీల్ చేసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. చేసుకొని అన్నీ ఒక బౌల్లో వేసుకొని ఒక టీ స్పూన్ నిమ్మరసం, ఒక టీ స్పూన్ వెనిగర్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. సాలెడ్ని ఒక గ్లాస్ జార్లో వేసుకొని ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ మనము షవర్మా పైన స్ప్రెడ్ చేసుకునే సాస్ రెడీ చేసుకుందామండి. ముందుగా ఒక బౌల్లో అరకప్పు మేయోనీస్ వేసుకోవాలి. అందులో మూడు టీ స్పూన్స్ టొమాటో కెచప్ వేసుకొని రెండు tea spoons green chilli sauce కానీ, రెడ్ చిల్లీ సాస్ కానీ, మస్టర్డ్ సాస్ కానీ, ఇందులో ఏది మీకు ఇష్టం ఉంటే అది వేసుకోండి. నేను ఇక్కడ గ్రీన్ చిల్లీ సాస్ వేసుకుంటున్నాను. అన్నీ బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము గంట క్రితం మ్యారినేట్ చేసిన చికెన్ పీసెస్ని గ్రిల్ చేసుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని చపాతీ పెనం పెట్టి రెండు టీ స్పూన్ నూనె వేసి చికెన్ పీసెస్ని ఒక్కొక్కటిగా దానిపైన పేర్చుకోవాలి. మీడియం హీట్లో మూత పెట్టి దోరగా కుక్ చేసుకోవాలి.
రెండు వైపులా ఐదు నుంచి ఏడు నిమిషాల వరకు ఫ్రై చేసి చక్కగా బౌల్లో తీసుకోవాలి. ఎక్కువసేపు ఫ్రై చేస్తే రబ్బర్లా ఉంటాయండి. సో సాఫ్ట్ అండ్ జ్యూసీగా ఉండేటట్టు ఫ్రై చేసుకొని తీసి బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు రెస్టారెంట్స్లోలా స్మోకీ ఫ్లేవర్ రావడానికి స్టవ్ వెలిగించి ఒక జాలి గరిటె తీసుకొని అందులో ఒక పెద్ద సైజు బొగ్గు ముక్కని బాగా కాల్చుకోవాలి. బొగ్గు ముక్క బాగా కాలాక ఒక చిన్న గిన్నెలో పెట్టి ఫ్రై చేసిన చికెన్ ముక్కలు ఉన్న బౌల్లో మధ్యలో పెట్టి వేడిగా ఉన్న బొగ్గు ముక్క పైన ఒక టీ స్పూన్ నెయ్యి వేసి బౌల్ పైన మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేయాలి. ఐదు నిమిషాల్లో చికెన్కి బొగ్గు పొగ కారణంగా తందూర్ ఫ్లేవర్ అంతా చక్కగా పడుతుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, నిజంగా టేస్ట్ చాలా బాగుంటుంది. కాసేపటికి పొగ తగ్గాక మూత తీసి చికెన్ ఫ్రై ట్రై చేయండి. సూపర్ తందూరి ఫ్లేవర్లో ఉంటుందండి. ఇప్పుడు తందూరి చికెన్ని మనము ఒక ఫోర్క్తో లేక వై నైఫ్తో సన్నగా కట్ చేసుకుంటే వీటినే చికెన్ ష్రెడ్స్ అంటారండి. ష్రెడ్ చేసిన చికెన్ని ఒక బౌల్లో వేసుకోవాలి. నెక్స్ట్ మనము షవర్మా పీటా బ్రెడ్ చేసుకుందామండి. రెండు గంటలుగా నానుతున్న సాఫ్ట్ డోవ్ని మూత తీసి చూస్తే చక్కగా సాఫ్ట్ అండ్ స్టిక్కీగా రెడీగా ఉన్నదండి. ఇంకొకసారి పిండిని మెదాయిస్తే ఒక్క నిమిషం పాటు కలిపితే పర్ఫెక్ట్గా డోవ్ లాగా తయారైపోతుంది. మరీ స్టిక్కీగా అనిపిస్తే మాత్రం కొద్దిగా పొడి పిండి వేసి మెదాయిస్తే సరి. ఇప్పుడు కొంచెం పెద్ద సైజు ఉండలు చేసుకోవాలి. మనం డైలీ చపాతీ చేసుకునే కంట కొద్దిగా పెద్ద సైజు ఉండలు ఉండాలండి. ఉండల్ని చేసుకున్నాక బౌల్లో పెట్టుకొని కవర్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు రొట్టిపీట పైన ఒక ఉండ తీసుకొని కొద్దిగా పొడిపిండి జల్లుకొని మందంగా చపాతీలా పాముకోవాలి. షవర్మా పీటా బ్రెడ్స్ ఎప్పుడు కొద్దిగా మందంగా ఉంటాయి కదండి. చపాతీ చేసుకొని ఒక ఫోర్క్తో చపాతీ మొత్తానికి గుచ్చుకోవాలి. ఇప్పుడు రెడీ అయిన చపాతీని స్టవ్ పైన వేడి చేసుకున్న పెనం పైన వేసుకోవాలి. చపాతీ లేక పీటా బ్రెడ్ని ఒక సైడ్ కొద్దిగా కాల్చుకొని రెండో వైపు తిప్పుకొని అటువైపు కూడా కొద్దిసేపు కాల్చుకోవాలి. చపాతీ చాలా లైట్ పింక్ కలర్లో కాలాక తీసివేయాలి. నూనె వేయకుండా అలానే కాల్చుకోవాలి. ఒక బౌల్లో తీసుకొని వేసుకోవాలి. కాల్చుకున్న వాటిపైన క్లాత్తో కవర్ చేసి ఉంచితే సాఫ్ట్గా ఉంటాయి. అన్ని ఉండలు ఇలానే లైట్ పింక్ కలర్లో కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా లేట్ చేయకుండా షవర్మాని అరేంజ్ చేసుకుందామండి. ముందుగా షవర్మా పీటా బ్రెడ్ లేక చపాతీని ఒక బోర్డు పైన పెట్టుకొని ముందుగా మనం తయారు చేసుకున్న సాస్ని చపాతీ పైన అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మధ్యలో ఒక వరుసగా చికెన్ పీసెస్ని పెట్టుకోవాలి. వీటిపైన వెజిటబుల్ పికిల్ సలాడ్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు చపాతీని రోల్ చేసుకోవాలండి. రోల్ చేసుకున్న షవర్మాని బటర్ పేపర్తో కానీ పేపర్ నాప్కిన్తో కానీ సగానికి చుట్టుకొని సర్వ్ చేసుకుంటే మనం రెస్టారెంట్లో తిన్నట్టే ఫీల్ అవుతామండి. రుచి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే ఫేవరెట్ జంక్ స్నాక్ అండి. ఎప్పుడైనా ఒక సండే రోజు చేసి పెట్టుకుంటే హ్యాపీగా మినిమం రెండైనా తిని మన క్రేవింగ్స్ని సాటిస్ఫై చేసుకోవచ్చండి.
ఇక్కడ మీరు సాస్ చేసేటప్పుడు మెయోనీస్ వేయడం ఇష్టం లేకపోతే దాని బదులు గట్టి పెరుగు లేక హంగ్ కర్డ్ వేసుకొని అందులో tomato ketchup, green chilli sauce వేసుకొని సాస్ స్ప్రెడ్ చేసుకోవచ్చండి. ఇలా చేసిన రుచి చాలా బాగుంటుందండి. అలాగే పీటా బ్రెడ్ లేక చపాతీని కూడా చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. బటర్ పేపర్లో వీటిని చుట్టి జిప్లాక్ బ్యాగ్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీకు చక్కగా స్టోర్ చేసుకోవచ్చండి. మీరు నెక్స్ట్ డే మళ్ళా పెనం పైన ఈ ఒక్కసారి వేడి చేసుకొని పికిల్డ్ వెజీస్ ఇవి కూడా గ్లాస్ జార్లో స్టోర్ చేసుకోవచ్చండి. సో సాస్ స్ప్రెడ్ చేసుకొని పికిల్డ్ వెజీస్ వేసుకొని ఫ్రెష్ ఎగ్ బుర్జీతో స్టఫ్ చేసి పిల్లలకి ఈవినింగ్ స్నాక్గా పెట్టవచ్చండి. Of course pita bread one week వరకు స్టోర్ చేసుకుంటేనే బెటర్ అండి. ఈ షవర్మా రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.